అందరికీ నమస్కారం. మిత్రులారా, బాగున్నారా? అందంగా ఉన్నారా అని అడగాలి. ఎందుకంటే ఇప్పుడు నేను మా మనం మాట్లాడబోయేది అందం గురించే కాబట్టి. సంజీవిని దగ్గర నుంచి అప్పుడప్పుడు కొన్ని ప్రోడక్ట్స్ వస్తూ ఉన్నాయి, యాడ్ అయిపోతూ వచ్చాయి కదా. త్వచ జ్యోతి అని చెప్పి ఒక క్రీమ్ ఉంది, వాడరా ఎప్పుడన్నా? అంటే ఈ పిగ్మెంటేషన్ క్రీమ్ ఫేస్ మీద, బాడీ మీద ఎక్కడైనా సరే ఈ పిగ్మెంట్ బ్లాక్ స్పాట్స్ లాగా రావడం కానీ, రెడ్ స్పాట్స్ కానీ ఇటువంటి రావడం రీజన్ ఏదైనా కావచ్చు. అది కొన్నిసార్లు అలర్జీ వల్ల రావచ్చు, లేకపోతే హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల రావచ్చు, ఇన్ఫెక్షన్ వల్ల రావచ్చు, లేదా సింపుల్గా స్కిన్ డ్రై అయినందువల్ల రావచ్చు. దానికి ఇది మనం పూసుకుంటూ ఉంటే గ్రాడ్యువల్గా క్లియర్ అయిపోతుంది. రిజల్ట్ చాలా బాగున్నాయని చెప్పి మనం ఫీడ్బ్యాక్ వస్తుంది. Almost all one and half year క్రితం మనం ఇంట్రడ్యూస్ చేసాం అనుకుంటాను. ప్రతిదానికి ఆర్ఎండి అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఏదైనా వాడితే హండ్రెడ్ పర్సెంట్ ఎవరికి రిజల్ట్ రాదు. కొంతమందికి కొంత రిజల్ట్స్ రావు, అంటే అనుకున్నంత రిజల్ట్స్ కనిపించకపోవడం, స్లోగా రావడం, ఇటువంటివి జరుగుతున్నప్పుడు ఆ ఫీడ్బ్యాక్ మనకు తెలుస్తూ ఉంటుంది. కొంతమంది స్కిన్ చాలా థిక్గా ఉంటుంది ఒకటి. రెండోది, ఆ స్కిన్ మీద ఉన్నటువంటి ఈ సెబేషియస్ గ్లాండ్స్ ఏవైతే ఉంటాయో అవి పూర్తిగా డ్రై అయిపోయి ఉంటాయి, హైడ్రేషన్ ఉండదు బేసికల్గా. అలాగే ఆ పర్టికులర్ స్పాట్లో డెడ్ స్కిన్ అనేది ఎక్కువ పేరుకుపో ఉంటుంది.
అటువంటి కండిషన్లో దీని రెస్పాన్స్ అనేది కాస్త స్లో ఉంటుంది. ఈ డయాబెటిక్ ప్రాబ్లమ్స్ అంటే diabetes more than six years అంటే వాళ్ళకి కూడా ఈ స్కిన్ అనేది అంత యాక్టివ్గా ఉండదు. యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ మనం బయట నుంచి ఇచ్చినప్పటికీ కూడా స్కిన్ అబ్జార్ప్షన్ అనేది చాలా స్లో ఉంటుంది, కొన్నిసార్లు అసలు ఉండకపోవచ్చు కూడా. అటువంటి కండిషన్ కొంతమంది ఈ స్టెరాయిడ్ మెడిసిన్ వాడుతూ ఉంటారు. అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ లేకపోతే ఈ సోరియాసిస్ కేసులు, వీటికి స్టెరాయిడ్ మెడికేషన్ విపరీతంగా వాడినప్పుడు వాళ్ళ బాడీ కూడా ఇటువంటి వాటికి రెసిస్టెంట్గా పనిచేస్తూ ఉంటుంది. అటువంటి వాళ్ళకి కాస్త తక్కువ వస్తుంది. హెరిడిటరీ అంటే వాళ్ళ ఫ్యామిలీలో ఆల్రెడీ ఈ ప్రాబ్లం ఉందనుకోండి, దానివల్ల కూడా కొంత వీళ్ళకి లేకపోయినప్పటికీ కూడా వీళ్ళ స్కిన్ అనేది రెస్పాన్స్ ఆ విధంగానే ఉంటుంది. అటువంటి కండిషన్లో ఈ క్రీమ్ వాడినందువల్ల కొంచెం రిజల్ట్స్ స్లో ఉండక స్లో ఉండడము, అసలు కొన్నిసార్లు లేకపోవడం ఇటువంటి జరుగుతుందని చెప్పి మనము ఫీడ్బ్యాక్ తీసుకున్నాం. దాని మీద రీసెర్చ్ చేసి ఇప్పుడు దీనికి దాన్ని ఎలా కరెక్ట్ చేయాలి అనే దాని మీద వర్కౌట్ చేసి ఇప్పుడు దీనికి అశ్వగంధ అలాగే జతామాంసి ఈ రెండు వాడేదానికి రీఇన్ఫ్యూజ్ చేశాం. ఓవర్ టాపప్ అంటారు దీన్ని. టాపప్ చేసినటువంటి క్రీమ్ ఇప్పుడు మనం రిలీజ్ చేసాం. అంటే దాన్ని తీసుకోవడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ అశ్వగంధ వాడడం వల్ల ఇమ్యూనిటీ లెవెల్స్ పెరుగుతాయి. ఇన్ఫెక్షన్ మనం చెప్పాం కదా, అటువంటి ఇన్ఫెక్షన్ లెవెల్స్ అనేటివి తగ్గడము, అలర్జిక్ రియాక్షన్స్ అనేటివి బ్యాలెన్స్ అయిపోవడం జరుగుతుంది. అలాగే ఇచ్చినటువంటి జతామాంసి జతామాంసి ఏం చేస్తుందంటే అక్కడ ఉన్నటువంటి మెలనోసైట్స్ ఏవైతే ఉంటాయో ఓవర్ ఇన్ఫ్యూజ్ అయినటువంటి మెలనోసైట్స్ ఆ సెల్స్ని డిప్లీట్ చేస్తుంది. అక్కడ డిప్లీట్ చేసి ఎక్కువ మెలనిన్ డిపాజిట్ అక్కడ కాకుండా చూస్తుంది. దాంతో గ్రాడ్యువల్గా అక్కడ కలర్ అనేది మళ్ళీ ఫేడ్ అవుట్ కావడం జరుగుతూ ఉంటుంది. రిజల్ట్స్ బాగున్నాయి, దీంతో బాగున్నాయి. ఎవరెవరైతే ఈ ఇటువంటి కేసుల మీద ఉన్నారో వాళ్ళ మీద మనం దీన్ని అప్లై చేసాం. అప్లై చేసినప్పుడు ముందు క్రీము వాడినప్పుడు దీనికంతా రిజల్ట్ రాలేదు, అంత కనిపించలేదు అన్న వాళ్ళని ఒక పదిహేను మందిని మనం తీసుకొని ఇలా తయారు చేసి దీన్ని అప్లై చేసాం. ఫార్టీ డేస్లో రిజల్ట్స్ వచ్చాయి, బాగుంది. దాంతో రాంది దీంతో వచ్చింది. సో ఎవరికైనా సరే ఇంతమంది రాని వాళ్ళు వాడుకోవచ్చు. మరి పాత వాళ్ళు అసలు లేని వాళ్ళు ఇంతకుముందు వాడేవాళ్ళు వాడుకోవచ్చు అంటే వాళ్ళు ఇంకా బేసిక్గా వాడుకోవచ్చు, నష్టం లేదు. ఇంకా బెటర్గా ఏం తీసుకురావాలి, బెటర్ రిజల్ట్స్ ఎలా ఇవ్వాలి అనే దాని మీద ఎప్పుడు ఒక గ్రూప్, కోర్ గ్రూప్ అనేది వర్క్ అవుతూ ఉంటుంది, వర్క్ చేస్తూ ఉంటుంది. దాని ద్వారా వచ్చేటువంటి మాడిఫికేషన్ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు సంజీవిని ఏం రేట్లే మారలేదండి, సేమ్ అలాగే ఉంటాయి, యాజ్ it is రేటే ఉంటుంది. ఎక్స్ట్రా వచ్చే డబ్బులు మీ మనీకి, మీరు పెట్టే మనీకి ఇంకాస్త వాల్యూ అనేది యాడ్ అవుతుంది. వాల్యూ యాడెడ్ సర్వీస్ అంటాం మేము. సో ధైర్యంగా వాడి చూడండి మిత్రులారా, ఇంకా బెటర్ రిజల్ట్స్ వస్తాయి. మీ ఫీడ్బ్యాక్ చెప్తే ఇంకా దాని మీద మేము రీసెర్చ్ చేయడానికి వీలవుతుంది. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను. మన కింద స్క్రోల్ అయ్యే నంబర్లకి మీరు చెప్పొచ్చు, దానికి ఫోన్ చేయొచ్చు, లేదా మన ఆశ్రమానికి వచ్చినప్పుడు అక్కడ కూడా ఒక కౌంటర్ పెడుతున్నాము, అక్కడ కూడా మీరు తీసుకోవచ్చు కావాల్సినవి. చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కరూ వాడచ్చు. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.